సో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. టుడే మన ఛానల్లో వచ్చేసి ఒక ఇంట్రెస్టింగ్ రెసిపీ అనమాట. క్విక్ అండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా అయితే ప్రాసెస్కి వెళ్ళిపోయే ముందు మా ఛానల్ని అయితే చాలా వరకు వీడియోస్ చూస్తున్నారు, కానీ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ షేర్ కామెంట్ చేయట్లేదు. అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనకి రెసిపీ కావాల్సినవి పచ్చజొన్నలు అనమాట. ఫస్ట్ అయితే ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని వన్ టే వన్ టీ కప్పు పచ్చజొన్నలు తీసుకున్నాను అనమాట. ఇందులో రెండు రకాల జొన్నలు ఉంటాయి. ఒకటి వచ్చేసి తెల్ల జొన్నలు అండ్ పచ్చజొన్నలు అనమాట. ఇక్కడైతే మనం పచ్చజొన్నలు తీసుకున్నాము. తెల్ల జొన్నలు అంత హెల్తీ కాదనమాట, బాడీ పెయిన్స్ వచ్చేస్తాయి. ఈ పచ్చజొన్నలు మనకి చాలా హెల్తీ అనమాట. సో ఇక్కడ నేను చూపించిన విధంగా మిక్సీ జార్లోకి తీసుకొని మనకి రాగి పిండి కంటే కొంచెం బరకగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపించిన విధంగా ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందన్నమాట. సో మనకి ఈ జొన్న గట్క వచ్చేసి ఎండాకాలంలో తరచుగా వేడి చేసే వారికి చాలా బాగా యూజ్ అవుతుంది. వారంలో ఒక టూ త్రీ టైమ్స్ యూజ్ చేస్తే సరిపోతుందన్నమాట. ఇలా మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకొని టూ లేదా త్రీ టైమ్స్ మంచిగా క్లీన్ చేసుకుంటే ఏమైనా పొట్టుగానే ఉంటే మనకి మొత్తం క్లీన్ అయిపోతుంది అనమాట. సో క్లీన్ చేసుకున్నాక ఈ విధంగా ఉంటుంది. సో ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని నేను హాఫ్ లీటర్ వాటర్ తీసుకుంటున్నా అనమాట. నేను తీసుకున్న గ్లాస్ వచ్చేసి పావు లీటర్ గ్లాస్ అనమాట. దాంతో టూ టైమ్స్ వాటర్ తీసుకున్నాను, హాఫ్ లీటర్ వాటర్ అనమాట. సో మనం ఇక్కడ వాటర్ తీసుకున్న తర్వాత మనం తీసుకున్న జొన్న పౌడర్కి తగ్గట్టు వన్ టేబుల్ స్పూన్ లేదా టూ టేబుల్ స్పూన్స్ కర్డ్ తీసుకోవాలన్నమాట. తీసుకున్న కర్డ్ వచ్చేసి మనం వాటర్లో బాగా మెల్ట్ అయిపోయేలాగా నేను చూపించిన విధంగా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా మెల్ట్ అయిపోయాక మనకి ఈ వాటర్ అనేది మంచిగా మరగాలన్నమాట. మరిగాక మనకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడైతే మనకి మరగడానికి రెడీగా ఉన్నాయి, మరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఫస్ట్ లైట్గా సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత మనం జొన్న పిండి, క్లీన్ చేసుకున్న జొన్న పిండి మనకు వాటర్ మరిగే టైంలో ఇలా వేసుకోవాలన్నమాట. మనం ఎలా అయితే ఉప్మా ప్రిపేర్ చేస్తామో రవ్వ వేయగానే ఉండలు కట్టకుండా కలుపుతూనే ఉంటాము. సేమ్ ఇది కూడా అదే ప్రాసెస్లో మనకు జొన్న పిండి వేయగానే కలుపుతూనే ఉండాలి కంటిన్యూస్గా, లేకపోతే మనకి గడ్డలు అనేది ఫామ్ అయిపోతాయి అన్నమాట. ఇలా గడ్డలు కట్టేస్తే టేస్టీగా ఉండదన్నమాట జొన్న గట్క. మంచిగా ఇక్కడ నేను చూపించిన విధంగా కంటిన్యూగా కలుపుతూనే ఉండాలన్నమాట. ఇప్పుడైతే మనకి ప్రజెంట్ వాటర్ కన్సిస్టెన్సీలో ఉంది. ఇది ఉడుకు పట్టడం స్టార్ట్ అయ్యాక మనకి చిక్కదనం ఏర్పడుతుందన్నమాట.
సో ఈ గన్ ఈ జొన్న గట్క అనేది షుగర్ పేషెంట్స్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. సమ్మర్లో అయితే చిన్నపిల్లలు లేదా పెద్ద పిల్లలు ఎవరైనా తీసుకోవచ్చు అనమాట. అలాగే ఏజ్డ్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు, వాళ్ళకి ఇంకా బాగా యూజ్ అవుతుంది అనమాట. షుగర్ ఉన్న వాళ్ళకి, బీపీ ఉన్న వాళ్ళకి బాగా అంటే బాగా యూజ్ అవుతుంది. చాలా హెల్దీ అనమాట ఈ జొన్న గట్క వచ్చేసి. ఇది మా తెలంగాణలో చాలా ఫేమస్ అనమాట. సో ఇక్కడైతే మనకి చిక్కబడడం స్టార్ట్ అవుతుందన్నమాట. ఈ విధంగా చిక్కబడుతుంటే మళ్ళీ ఒకసారి కలుపుతూనే ఉండాలన్నమాట కంటిన్యూగా, లేదంటే గడ్డలు కట్టేసిపోతుందన్నమాట. ఇంకా నేను చూపించిన విధంగా కలుపుతూ ఉండండి. అలా అయితే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది కన్సిస్టెన్సీ. గట్క కూడా మనకి టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ గట్కలో పాలు వేసుకొని తినొచ్చు, లేదా మజ్జిగ వేసుకొని తినొచ్చు. మన ప్రాచీన కాలం పద్ధతిలో ఇదే వాళ్ళకి ఫుడ్ అనమాట. ఇప్పుడు వచ్చేసి మనకి రైస్ వచ్చేసింది, కానీ ఇది వాళ్ళ ఎంతగానో తిన్నారు కాబట్టి వాళ్ళు చాలా అంటే చాలా హెల్తీగా ఉన్నారు. ఈ రెసిపీ అయితే మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కూడా రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేసేయండి. మనకైతే మంచిగా గట్క అనేది తయారైంది. ఇప్పుడు ప స్టవ్ కట్టేసి పక్కకు తీసేసుకొని ఒక ఫైవ్ లేదా టెన్ మినిట్స్ మంచిగా చల్లారనివ్వాలన్నమాట. అలా చల్లారితేనే మనం గట్క ప్రిపేర్ చేసుకోవడానికి రెడీగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఈ విధంగా ఉంటే సరిపోతుందన్నమాట. నేను టీ గ్లాసు జొన్నలు తీసుకున్నా కాబట్టి నాకు ఇంత గట్క వచ్చేసింది. సో ఇందులోకి మనం గట్క ప్రిపరేషన్ కోసం కర్డ్ తీసుకోవాలన్నమాట. ఆ కర్డ్ వచ్చేసి పుల్లగా ఉండకూడదు, కొంచెం స్వీట్గానే ఉండాలి, అలాగే మీగడ ఉండాలి. అలా అయితేనే టేస్టీగా ఉంటుందన్నమాట. నాకు వచ్చిన గట్కకి నేను త్రీ స్పూన్స్ గట్ పెరుగు తీసుకున్నా అనమాట. అలా అయితేనే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మనం తీసుకున్న పెరుగు వచ్చేసి మంచిగా మన గట్కలో కలిసిపోయే విధంగా నేను చూపించిన విధంగా ముందుకు వెనక్కు అంటూ కలిపేసుకోండి. గడ్డలు అనేది తొందరగా కరిగిపోతాయి అన్నమాట. పెరుగు గడ్డలు గడ్డలు ఉంటుంది కాబట్టి ఇక నేను చూపించిన విధంగా కలుపుతూనే ఉండాలన్నమాట. మీరు కూడా ఒకసారి ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి.
మళ్ళీ లాస్ట్లో వచ్చేసి మనకు మొత్తం పూర్తిగా కలిసిపోయాక నేను ఒక పావు లీటర్ వాటర్ కలిపేసుకున్నాను అనమాట. ఎందుకు అంటే మనకి రాగి జావా ఎలా ఉంటుందో సేమ్ ఇది కూడా అదే విధంగా ఉండాలన్నమాట, తాగడానికి వీలు పడేలాగా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను సర్వింగ్ కప్స్ తీసుకొని సర్వింగ్ చేసుకుంటున్నా అనమాట. కప్స్లో మొత్తం పూర్తిగానే చల్లారాక తాగాలన్నమాట, అలాగైతేనే ఇంకా టేస్ట్ ఎక్కువగా తెలుస్తుంది. సో ఇందులోకైతే నేను ఆనియన్స్ తీసుకొని చిన్నగా చాప్ చేసుకొని వేసాను అనమాట. ఆనియన్స్ కూడా మనకి ఎంతో చలవ చేస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఈ జొన్న గట్కలో ఆనియన్స్. అలాగే కొంచెం కొత్తిమీర కూడా తీసుకొని మంచిగా కట్ చేసుకొని పైన సర్వింగ్ లాగా వేసుకోండి. ఇవి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో మీరు టేస్ట్ చేసే ముందు మీ సాల్ట్ చూసుకొని మళ్ళీ ఒకసారి సాల్ట్ యాడ్ చేసుకోండి.